గౌరవాధ్యక్షులకు, కమిటీ సభ్యులకు, శ్రేయోభిలాషులకు అందరికీ కూడా సాయం సంధ్యా వందనాలు. ఎందుకంటే మన సంఘం ఈ మధ్యకాలంగా కొన్ని యాక్టివిటీస్ను, అంటే పరిస్థితుల రీత్యా చేయలేకపోయే పరిస్థితుల్లో ఏదో ఒక చిన్న కానీ పెద్దది కానీ యాక్టివిటీ అంటూ జరుగుతూ ఉంటే మంచిదన్న ఆలోచనతోటి ఈరోజు ఆ సందర్భంగా ఏంటంటే నిన్న అనుకున్నాం. యాక్చువల్గా చెప్పాలంటే ఈ సందర్భం ఏంటంటే చెప్తాను. వెంటనే ఉదయం నుంచి ఈరోజు నేను ఒక వెసులుబాటు లేని టైంలో వెళ్ళిపోయినా. అంటే నాకు మా పరిస్థితి అలా మధ్య నుంచి ప్రొద్దుట నుంచి కస్టమర్స్ హైదరాబాద్ నుంచి సాఫ్ట్వేర్ రావడం జరిగింది నాకు వెంచర్ గారికి. దాంతో ఎంగేజ్ అయిపోయినా. అందరికీ మ్యాక్సిమం ఉండే వాళ్ళందరికీ ఫోన్ చేసినా నా మిస్ అయినా. అంటే మనం కొంత ప్రోత్సాహకరంగా 10,000 రూపాయల అమౌంట్ను అందించాం. ఇంకా కొంత అందించేది కూడా ఉంది మన దగ్గర. కాకపోతే ఏంటంటే ఐడెంటిఫై చేస్తా అంటే కొంత వెనకబడినాము కాబట్టి అప్పుడు 10,000 రూపాయలు మనం ముందున కొందరికి బోవిలవారిపల్లె, రాజుపాలెము, తిప్పనపల్లె, కొత్తూరు కొన్ని గ్రామాలు ఐడెంటిఫై చేసి పేదలకు, విద్యార్థులకు ఇంటర్మీడియట్ చదువుతూ ఉంది ఇప్పుడు విజయవాడలో.
సుమారు 10-15 మంది వచ్చింది. 15 మంది పైన వచ్చింది.
జంప్ రోపులో వచ్చేసి మొదటగా స్టేట్లో ఆడి నేషనల్ సెలెక్ట్ కావడం జరిగింది. భోపాల్లో నేషనల్లో ఆడిన తర్వాత ఇంటర్నేషనల్ సెలెక్ట్ అయింది. ఇంటర్నేషనల్ కూడా గేమ్ ఆడి జపాన్లో ఆడి ఇక్కడ రావడం జరిగింది. జపాన్లో కూడా ఆమెకు ఎన్నో ప్లేసు 9 వచ్చింది, 9th place, 9వ స్థానం.
9
కాబట్టి ఒక్కసారి ఘనంగా అభినందిస్తూ ఆమెను ముందు వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం.
Most welcome, you are most welcome.
కూర్చోనా
అవి ఉండే చూడుస్తున్నా, దాంట్లో ఉండే చూడు.
మళ్ళీ చూపిద్దాం, పట్టుకోలే రెండు. అలాగే కుర్రోడైనా కానీ మరి చిన్న పిల్లడైనా స్టేట్ లో గోల్డ్ మెడల్ సాధించినటువంటి గంగసాని నందగోపాల్ రెడ్డిని కూడా వేదిక మీదకి మీ అందరి నందగోపాల్ రెడ్డి చూస్తే మాత్రం పక్కోడే.
ఓ, ఏం చదువుకుంటాను?
ఏ క్లాస్ నానా? ఎయిత్ అంకుల్ అనాలా?
Very good, very good. Okay okay.
eighth sir అని చెప్పాలా? రెస్పాన్స్ బాగుండాలి. ఇద్దరు బిడ్డలు వాస్తవంగా చూడండి, అక్క తమ్ముడు ఒకే ఇంట్లోనే ఒక రాష్ట్ర స్థాయిలో గోల్డ్ మెడల్, ఒక అంతర్జాతీయ స్థాయిలో ఆడి రావడం అనేది కూడా చాలా గొప్ప విషయం. సరే, ఈ సందర్భాన్ని పురస్కరించుకొని మనం కొద్దో గొప్ప మన వంతు మనం అభినందించి ఈ ఇన్స్పిరేషన్ మన బిడ్డల్లో, మన ఉన్న సర్కిల్లో, మనకున్నటువంటి మన సామాజిక వర్గంలో మరికొందరికి స్ఫూర్తిదాయకంగా కావాలనే ఒక ఆలోచనతో ఈ చిన్న ప్రోగ్రామ్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఇది విషయం. అయితే ఈ సందర్భంగా కూడా మనం కొన్ని మాటలు ఏంటంటే, మనం ఎండలకాలం మండుతున్నటువంటి ఆ ఎండల్లో 4 రోడ్లలో 4 చలివేంద్రాలు పెట్టామని అయితే మ్యాన్ పవర్ను మెన్షన్ చేయాలి, అది మెయిన్ చేయడం కూడా అంటే వాస్తవంగా మైదుకూరు రోడ్డులో వీరారెడ్డి కళాశాల ఎదురుగా రామగోవింద్ రెడ్డి గారు స్పాన్సర్ చేశారు, జెడ్పీటీసీ మఠం వాళ్ళు. దాని కీలక పాత్ర మా మామ నేలటూరు సుబ్బిరెడ్డి గారు సహకరించారు. వెంకటరామిరెడ్డి గారు, సుబ్బిరెడ్డి గారు మాట్లాడి అప్పుడు ఇప్పించడం జరిగింది. 2 నెలల పాటు చలివేంద్రానికి కలువాయి చంద్రశేఖర్ గారు, బోలివాళ్ళపల్లి కలువాయి చంద్రమామ స్పాన్సర్ నీళ్ళు ఆయన ఇచ్చాడు. నేనే పెట్టుకుంటాను మిగతా మన బావ ఆయనే పెడతానని ఇవ్వడం జరిగింది. మరి ఇటు మన సుబ్బిరెడ్డి మామకు, వెంకటరామిరెడ్డి అన్నకు, ఎందుకంటే వాళ్ళే సహకారం చేసింది, చంద్రశేఖర్ గారికి ఒకసారి ఆ చప్పట్ల ద్వారా అభినందన తెలియజేస్తున్నాం. పెద్ద అకేషన్లో వాళ్ళు ఆదరణ చేద్దాం, మన బాధ్యత కూడా. వాస్తవంగా ఆయన దగ్గరుండి శ్రీనివాసరెడ్డి కత్తెరపల్లె, భూమిరెడ్డి నారాయణ రెడ్డి, ఈ దీంట్లో చెవ్వ నారాయణ రెడ్డి, చెవ్వ వెంకటరామిరెడ్డి వచ్చేసి అబ్జర్వ్ చేస్తూ కొనసాగుతూ ఆటంకాలు లేకుండా చూడడం జరిగింది. అలాగే రెండవది సిద్ధవటం రోడ్లో వచ్చేసి మనకు వైఎస్ఆర్ సర్కిల్లో అంటే ఎన్జిఓ కాలనీ దగ్గర పెద్దిరెడ్డి నర్సారెడ్డి గారు, కరెంట్ నర్సారెడ్డి అంటే వాళ్ళ సతీమణి పేరుతోటి జ్ఞాపకార్థంగా ఆయన స్పాన్సర్ చేయడం జరిగింది, 100 లీటర్లది. అక్కడ ప్రధానంగా ఇక్కడ ఉన్న వాళ్ళు ఎక్కువ మంది బాధ్యత తీసుకున్నారు. మన గోనుగుంట వెంకట సుబ్బారెడ్డి మామ అండ్ బ్యాచ్, ఇంకా వాళ్ళందరూ మన గంగ మా వేణుగోపాల్ రెడ్డి గంగసారి, తర్వాత ఆదూరి ప్రతాప్ రెడ్డి గారు, మన నుంచి మన అన్న రమేష్, ఆయన పేరు రమేష్ రెడ్డి గారు, శేఖర్ రెడ్డి గారు అందరూ ఉంటా ఉంటున్నారు. నా వీరారెడ్డి ముందురా ఉన్నారు. తర్వాత నెల్లూరు రోడ్లో కూడా ఒకటి పెడతామని వాళ్ళకు కూడా ఒకసారి 78 క్యాన్లు. కానీ ఏదేమైనా ఈ రెండు చోట్ల సహకరించిన ఇక్కడ ఉన్న వారికి, ఇక్కడ లేకపోయినా సహకరించిన వారు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం ఒకసారి. అలాగే నెల్లూరు రోడ్లో పెడదామని అన్నతో మాట్లాడాం, రఘురాముడు అన్నతోటి. పూర్వ రోడ్లో భర్తీ చేసిన ఎట్లంటే నేను ఫ్రెండ్స్ సేవా సంఘం ఒకటి ఉంది ఈ బ్యానర్, దీని ద్వారా మేము గతంలో చరిత్రలో ఎవరు బద్వేల్ టౌన్లో చేయని విధంగా సంగటి కూడా యాడ్ చేసి మజ్జిగ, సంగటి, తర్వాత అలాగే మంచినీళ్ళు కూడా ఒక 2 నెలల పైన మేము కొనసాగించి అది కంటిన్యూ చేయడం జరిగింది. ఏదేమైనా ఒక సేవా కార్యక్రమాలు అక్కడ పెట్టాము అనుకున్నాం. మీ అందరి ప్రోత్సాహం ఉంటే రాబోయే రోజుల్లో సేవా కార్యక్రమాలను విరివిగా కొనసాగిద్దామన్నది ఒక ఆలోచన. ఇలాంటి ప్రోత్సాహకరమైన కార్యక్రమాలు చేయడం కూడా మన బాధ్యత. ఎందుకంటే దగ్గర వేసుకో, చేతి గ్యాప్ లేదు. ప్రోత్సాహం చాలా అవసరం. ఎలా అంటే చెట్టుకు నీరు ఎంత ముఖ్యమో మనిషికి ప్రోత్సాహం అంత ముఖ్యం అన్నమాట. ఈ ప్రోత్సాహం అనేది వాళ్ళు తెలియనటువంటి ఒక ఎనర్జీ తీసుకొస్తుంది. కాబట్టి ఈ కార్యక్రమానికి సంబంధించి మీలాంటి పెద్దలు వచ్చి ఒక్కొక్కరు ఒక్కొక్క నిమిషమన్నా మాట్లాడి వాళ్ళని ప్రోత్సహిస్తారని.
గర్వకారణం. ఫస్ట్ ప్లేస్ రావాలని, మళ్ళీ ఎన్నో ఇంటర్నేషనల్ కార్యక్రమంలో పాల్గొనాలని సౌమ్యారెడ్డిని అభినందిస్తూ నమస్కారం.
విధంగా
మన గంగసాని ముద్దు బిడ్డ, ఆడబిడ్డ, అదే నందగోపాల్ రెడ్డి అయినటువంటి వీళ్ళందరికీ పురస్కారం అదే మన ఇంటర్నేషనల్ గేమ్లో సెలెక్ట్ అయ్యి 9th ప్లేస్లోకి వచ్చినటువంటి సౌమ్యారెడ్డి గారికి, అదేవిధంగా స్టేట్లో గోల్డ్ మెడల్ తెచ్చుకున్నటువంటి నందగోపాల్ రెడ్డి గారిని పురస్కరించేదానికి వాళ్ళు సాటిస్ఫై చేసి విజయం పొందిన సందర్భంగా ఇక్కడ అభినందించడానికి వచ్చిన మన రెడ్డి సంఘం సభ్యులకి, అధ్యక్షులు గారికి, అదేవిధంగా మిగతా ఉపాధ్యక్షులు అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారం.
గోల్డ్ మెడల్ ఏది ఉందా? మీటింగ్ లో ఉన్నా చెప్తాను, జరుగుతుంది
అది తీమా, అది తీసి తెచ్చింది నీ
మన రెడ్డి సంఘం రెడ్డి కులంలో పుట్టి, ఎందుకంటే మనం
నీకు
వేసుకొని నిలబడండి, ఫోటో తీస్తారు.
చాలా వరకు బయటికి పంపించాలంటే ఎన్నో రకాలుగా ఆలోచిస్తూ ఉంటాం. మా ఆడబిడ్డను బయటికి పంపకూడదు రకరకాలుగా.
నీదే వేసుకో, మళ్ళీ వేసుకో, మళ్ళీ వేసుకో.
కానీ వాళ్ళ తల్లిదండ్రులు ఎంతో వాళ్ళు ప్రోత్సాహంగా వాళ్ళని ఇంత దూరం పంపించి వాళ్ళ తల్లిదండ్రులు పంపడం కూడా చాలా గొప్ప విషయం. ఎందుకంటే మనం చాలా వరకు ఆలోచిస్తూ ఉంటాం, ఎందుకంటే మనం బయటికి ఎందుకు లేదు, మన ఇంట్లో ఇక్కడిక్కడే చదివించి ఇక్కడిక్కడే చేద్దామని ఆలోచనలు ఉంటాయి.
నందాది
అది కాకుండా వాళ్ళ తల్లిదండ్రులు చాలా చొరవ తీసుకొని ఆ పిల్లల
పెట్టుకో,
ఐడి వేసుకోమా, వేసుకో సోను.
విషయంలో కేర్ తీసుకోవడం జరిగింది. ఇంకోటి కూడా ముఖ్యంగా ఏంటంటే ఈ పిల్లలు అంత చిన్న వయసు నుంచి కూడా మా దగ్గరగా అందరం ఒకే సముదాయంలో ఉంటాం కాబట్టి ప్రతి విషయంలో చాలా మంచి
ఇది
ఒక స్టేట్ నేషనల్ సార్.
పిల్లలు, చాలా బుద్ధిమంతులుగా ఏ విషయం కూడా చెప్పిన మాట మరి నందు కానీ సౌమ్య కానీ ఏం చెప్పినా కూడా కాదనకుండా పెద్దల యందు చాలా గౌరవంగా ఉండడం కూడా మా కళ్ళతో మేము చూస్తూ ఉంటాం.
మెడల్ తెచ్చింది బాగుండాలి పాడి.
కాబట్టి జరగబోయే రోజుల్లో ఇంకా మున్ముందు ఇంకా ఇలాంటి ఎన్నో గేమ్స్లో పాల్గొని అత్యున్నత స్థాయికి ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అదేవిధంగా మా బ్లెస్సింగ్స్ ఇస్తూ all the best Soumya Nandagopal.
Thank you బా, thank you బా, thank you, thanks చెప్పమ్మా, thanks చెప్పమ్మా,
కాబట్టి అదేవిధంగా మన రెడ్డి సంఘం తరపున కూడా ఇంకా కూడా రెడ్డి బిడ్డలు ముందుకు పంపించాలనే ఉద్దేశంతో నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలు గంగసాని బ్రదర్స్ వారికి.
thank you బా, thank you. Srinivasa Reddy నువ్వురా మాట్లాడదా.
నేను ఇక్కడే చూశాను, నేను చూడలేదు.
వెంకటరామరెడ్డి మీడియా వారికి మిత్రులకి నీ మెడల్ తెచ్చింది బాగుండేది మొన్న.
ఒక టీ షర్ట్ అయినా బాబుకు, అబ్బాయికి దాంట్లో ఒక టీ షర్ట్ అబ్బాయికి.
ఈరోజు మన రెడ్డి సంఘంలో భాగంగా జపాన్లో తొమ్మిదో ర్యాంకులో వచ్చినటువంటి
అంతే, కవర్ చేయక ఒక్క నిమిషం. ఫోటో తీస్తే బాగుండేది. కూర్చొని పాడి. Soumya Reddy, Nandagopal Reddy,
Soumya Reddy గారికి మన సంఘం తరపున అభినందనలు తెలియజేస్తున్నాము. నేను తరపున రాబోయే రోజుల్లో కూడా మరెన్నో బహుమతులు తెచ్చుకోవాలని, ప్రపంచంలోనే ఇంకా ఇటువంటి జరుగుతూ ఉంటాయి. జంప్ రోల్లోనే ఇప్పుడు 9వ స్థానం వచ్చింది, Jump rope వేసారు, 9వ స్థానంలో వచ్చింది.
jump rope.
రాబోయే రోజుల్లో కూడా ఫస్ట్ స్థానం రావాలని కోరుకుంటూ తెలియజేస్తున్నాం మిత్రులారా. ఈ అవకాశానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
Thank you.
ఈ సేవా సంఘం ఎంతో
ఇటు చూడు పోయి మరి చూసి చెప్పు.
ఎంతో ఇంకా కృషి చేస్తూ ముందుకు పోవాలని, ఇంకా పెద్ద పెద్ద కార్యక్రమాలు జరపాలని, అదేవిధంగా పిల్లలు ఆటలు కానీ విద్యలో కానీ ఎక్కువ ప్రోత్సహించి ప్రతి ఒక్క దాంట్లో కూడా దేంట్లో కూడా తగ్గకుండా మన రెడ్డి సేవ విద్యలో ముందుకు పోయే బిడ్డలను ప్రోత్సహించడం కానీ ఈ కార్యక్రమాలన్నీ చొరవ చేసుకుంటూ మా గౌరవ అధ్యక్షులు సాంబశివారెడ్డి గారు యాక్టివ్గా ఇంకా సేవా సంఘాన్ని ముందుకు తీసుకుని పోవాల్సిందని కోరుకుంటూ, అదేవిధంగా స్టేట్లో ఫస్ట్ రావడము, గోల్డ్ మెడల్ సాధించడము, ఇంటర్నేషనల్లో 9వ స్థానంలో సౌమ్యారెడ్డి రావడము మాకెంతో గర్వకారణమని మేము అనుకుంటూ, ఇదే విధంగా ఇంకా కొంతమంది పిల్లలను ప్రోత్సహించి ముందుకు పోయే విధంగా కొనసాగాలని కోరుకుంటూ
ఓకే, సంతోషంగా బిడ్డలు పుట్టి పెరిగి ఇటువంటి మెడల్ గెలుచుకున్నప్పుడు అప్పుడే తల్లిదండ్రులకు ముఖ్యమైన సంతోషం.
అదే కదా.
పేరు ప్రతిష్ట కావాలి అప్పుడే, ఇప్పుడు కాదు, బిడ్డలు పుట్టినానే కాదు, బిడ్డలు పుట్టి పేరు ప్రతిష్ట తెచ్చుకున్నప్పుడు తల్లిదండ్రులకు సంతోషంగా ఉంటుంది.
సుభద్ర ముందుకు రావు ఇట్లా ముందుకు రాలే సుభద్ర, ముందుకు రా, ఇట్లా ఈ పక్క రా. రాసుపాటి రమ్మని చెప్పాడు ముందుకు రా.
అందులో మన బద్వేలులో నేషనల్ లెవెల్లో ఇంటర్నేషనల్ పోయిన వాళ్ళు మన బద్వేలు గౌరవాలు. అందులో మీ గంగసాల ఇంకా గంగసాల పేరు ప్రతిష్ట ఇచ్చారు అనమాట.
సంతోషం.
గంగసాల వాళ్ళకు ఎన్నో నేషనల్ లెవెల్లో పోయి ఇంటర్నేషనల్ పోయి ఫస్ట్ ర్యాంక్ తెచ్చుకొని అంతా అంతర్జాతీయ
వాస్తవం అంతర్జాతీయ స్థాయి ఆడింది మనం తెలుసు ఒకరే ఇంతకుముందు కూడా
అవును,
ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఎందుకంటే మనం పిల్లలకు చదువుతో పాటు క్రీడల్లో రాణించడం అనేటువంటిది ఒక ఆరంభం అన్నమాట. నాకు తెలిసి మన కడప జిల్లా రాయలసీమలో మొట్టమొదటి వ్యక్తి సౌమ్యారెడ్డి గారు ఇంటర్నేషనల్ ఎంత గర్వకారణం అనేటువంటిది ఒకసారి ఆలోచిస్తే ఇంటర్నేషనల్ వెళ్ళడం, దానికి తగ్గట్టుగా అంటే సుబ్బారెడ్డి అన్న కానీ వారి శ్రీమతి సుభద్రారెడ్డి గారు కానీ ఎంత కష్టపడ్డారనేటువంటిది వాస్తవికంగా నేను దగ్గర నుండి చూసిన వాడిని.
ఇంటర్నేషనల్ లో
కాబట్టి అయితే నేను సభాముఖంగా సౌమ్యారెడ్డి గారిని అడిగేది ఏంటంటే, చెప్పేది ఏంటంటే, ఏదో మనకి ఇక్కడ సన్మానం జరుగుతుందని కనుకుండా దీన్ని మరింత బాధ్యతగా, ఎందుకంటే అమ్మాయి తెల్లవారుజామున 5 గంటలకే 4:30కే లేచి స్కిప్ రోప్ ఒక పక్క క్లాసు వింటూ అన్న ఫోన్ చేసి చెప్పేవాడు అనమాట.
బాధ్యత
నాసుపాడిన పాపం బిడ్డ తగ్గిపోతుంది, లావు తగ్గిపోయింది నాకు అంటే, ఎందుకంటే ఆయన ఆత్ర అంటే ఒక కడుపు తీపి. కానీ ఆ పాప పాపం తెల్లవారుజామున 4:30 నుంచి 1 అవర్ ఈ అమ్మాయిని ఇన్స్పిరేషన్ తీసుకుని ఆ కాలేజ్ అంతా మొత్తము అందరూ మేము ఆడాలి ఆడాలి అనేటువంటి ఫోన్ కాల్స్ కూడా మాకు రావడం జరిగింది. Anyhow all the best for Soumya Reddy. ఎక్కడున్నా కూడా ఇంకా మరింత బాధ్యతగా నెరవేర్చుకుంటూ, ఇంకొకటి ఏంటంటే ఈ స్కిప్ రోప్ అనేటువంటిది ఒలింపిక్స్ లో కూడా చేర్చడం జరిగింది.
ఉందా? ఒలింపిక్స్ ఉంది.
ఇప్పుడు ఈ అమ్మాయి ఆడింది ఏషియన్ ఒలింపిక్స్ అమ్మాయి ఆడింది. తర్వాత నెక్స్ట్ ఒలింపిక్స్ లో కూడా చేర్చడం జరిగింది. 6% జాబ్స్ కూడా సీట్లకు కానీ, నీట్ కానీ, జేఈ కానీ, whatever it may be, వేటికి కూడా 6% గేమ్స్లలో ఎలిజిబిలిటీ ఉంది.
ఎలిజిబుల్.
సభాముఖంగా నేను దేవుని సాక్షిగా, సర్వేశ్వరుడు సాయిబాబా సాక్షిగా కోరుకోవడం ఏంటంటే ఈ అమ్మాయికి ఐఐటి సీట్ అనేటువంటిది మెడ్రాస్ లో రావాలని మీ అందరూ ఆశీర్వదించాలని కోరుకుంటున్నాను.
మనం పిల్లలను ఆటల పట్ల కూడా మన క్రీడల పట్ల కూడా ప్రోత్సహించాల్సినటువంటి బాధ్యత మన అందరి మీద కూడా ఉంది. వాస్తవంగా ఈ సందర్భంగా మనం గుర్తు చేసుకోవాల్సినటువంటి ఐపీఎస్ అనుకో, సివిల్స్కి వెళ్ళాలనుకో, ఐఐటీలో కనుక కరెక్ట్గా సాధించగలిగితే కంపల్సరీ గ్రూప్ 1 ఆఫీసర్గా వెళ్ళిపోయే అవకాశం అయితే ఉంది. వారి కల నెరవేరాలని, నాగసుబ్బారెడ్డి సుభద్ర కళ నెరవేరాలని మనందరం కూడా మనందరం తరపున ఆమెకు ఆశీస్సులు కూడా తెలియజేస్తున్నాం ఈ సందర్భంగా కూడా. అభినందన కూడా. అలాగే తరువాత ఉన్నవి మనందరి కీర్తి ప్రతిష్టలు కూడా, మన ప్రాంత కీర్తి ప్రతిష్టలు కూడా ఇప్పటికే రాయలసీమ 4 జిల్లాల్లోనే ఒకే ఒక విద్యార్థిని మనకు ఇంటర్నేషనల్లో ఆడడం అనేది చాలా చాలా ఆనందదాయకమైనటువంటి విషయం. అది చాలా క్రెడిట్ అంది. ఏమో ఒలింపిక్స్ కూడా ఎన్నికయ్యేటువంటి ఒక దారిని ఎన్నుకొని కష్టపడాలని, అందుకు పూర్తిగా ఒక ఛాలెంజ్గా తీసుకోవాలని సౌమ్యారెడ్డిని మనం ప్రోత్సహిద్దాం. మీకు కానీ పెద్దది కానీ ఏదైనా కార్యక్రమం మనం ఏర్పాటు చేస్తే ఇలాంటి స్పందన మీ నుంచి అందరు రావాలని విజ్ఞప్తి చేస్తున్నాను. నువ్వు మాట శంకరెడ్డి, లేకపోతే అందరికి ఇచ్చిన స్వీట్లు వాటర్ బాటిల్ అన్ని
నిద్ర లేచినప్పటి నుంచి చదువు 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 అని చెప్పే చదువు కోసం పంపించే తల్లిదండ్రులే ఉన్నారు. కానీ ఇలా స్పోర్ట్స్ కూడా ఎంకరేజ్ చేసినందుకు ఫస్ట్ నాగసుబ్బారెడ్డి అన్నకు, సుభద్రమ్మ గారికి thanks చెప్తున్నాను సార్. ఎందుకంటే నేను గ్రూప్లో అమ్మాయి ఫోటో చూసినప్పుడే మన ఊరు నుంచి మన పక్క ఊరు అమ్మాయి, సో గేమ్స్ పరంగా ఫారెన్కి వెళ్ళడం అనేది కొంచెం అంటే ప్రయత్నం అయితే చేసినారనేది నచ్చింది సార్. కానీ మీరు, నేను టీచింగ్ ఫీల్డ్లో ఉన్నాను కాబట్టి చెప్తున్నాను, పొద్దున్న 6 లేచిన నుంచి ట్యూషన్గా పంపిస్తారు, మళ్ళీ 8 నుంచి కాలేజీకి స్కూల్లోకి పంపిస్తారు, మళ్ళీ సాయంత్రం ట్యూషన్కి పంపించే పేరెంట్స్ని చూసినా కానీ స్పోర్ట్స్ మీద ఎఫర్ట్ పెట్టించే స్టూడెంట్స్ తల్లిదండ్రులు కూడా చూడడం అనేది గొప్ప విషయం. నువ్వు ఇలాగే ఇంకా మంచి మీరిద్దరు కూడా మీరు ఎంచుకున్న ఆటలో ఉన్నత స్థానానికి వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఫోటో మా మహేశ్వరెడ్డి ఫోటోలు కవర్ చేయి.
All the best. Thank you తల్లి. Thank you sir.
నువ్వు కూడా పోలీడు శివ పక్కన పెట్టి నువ్వు రాబా. ఇప్పుడు మీరు అబ్బాయికి కప్పండి. నువ్వు నారాయణ దగ్గర తీసుకోండి, దగ్గర మీ ఉండండి నిలబడాలా?
రా రా, అందరు నిలబడుకో.
నాకు అందరు రావాలా? వన్ బై వన్ దా.
వెనక్కి రా, ఏమైతుంది?
నారాయణ ఎటబాయ్ ఎన్నికిరా అందరూ ఉండవాడా?
ఆ చైర్ అడ్డంగా ఆ సైడ్ రా.
ఈ ఊరికి ఒక్కొక్కటి ఈ మామ
మామూలు కాదు, మామూలు వాళ్ళు చెప్పేది.
తలా ఒకటి మీ ఇంట్లో అందరు రావాలి. జమాన్ తినుమా తినుమా తినుమా
చూడండి సార్. కొంచెం వెనక్కి అందరికి వస్తుంది.
సార్ ఇక్కడ చూడండి సార్. వేరే తీయకపోతే ఓకేనా? అయిపోయిందా? తీసుకున్నాము. ఈ తర్వాత వేరే ముందుకు రా.
సార్ ఇది చూడండి sir, Gopal sir. Okay sir.
Okay sir.
వచ్చిందా లేదా?
సార్, ఒక్క నిమిషం సార్. ఓకే సార్, నిమిషం సార్. Okay sir. Sir, చూడండి సార్. ఒక్క సెకండ్ సార్, ఒక్క సెకండ్ సార్.
వాళ్ళ పేరెంట్స్ ఒక ఫోటోది.
ఒక్క నిమిషం అట్నే ఉండమ్మా, అయిపోయింది. Okay, done sir.
ఇదో జమాల్.
Okay sir.
వాళ్ళ అభివృద్ధిని మనం కోరుకోవాలి.
మేము దారి చూపిస్తాం.
అట్లే.
ఎవరన్నా ఉంటే కన్నా ఇంటర్మీడియట్ కానీ అన్న కానీ మేము దానికి
గ్రూప్లో.